మోడీ గ్యారెంటీ అంటే?
పక్కా గ్యారంటీ. 75 ఏండ్ల అంబేద్కర్ రాజ్యాంగాన్ని ఎత్తేసుడు గ్యారంటీ. మణిపూర్ లాంటి మత కల్లోలాలు రేపుడు గ్యారంటీ. పేదరికం, నిరుద్యోగం, ధరలు పెరుగుడు గ్యారంటీ. ఉత్తర దక్షిణ భారతాల మధ్య అసమానతలు గ్యారంటీ. ఎన్నికలప్పుడు సరిహద్దు దేశాలతోని కొట్లాటలు గ్యారంటీ. కార్పొరేట్లకు 14 లక్షల కోట్ల రుణమాఫీలు గ్యారంటీ. అవినీతి పరులు ఎలక్టోరల్ బాండ్లు కొనుడు గ్యారంటీ. మహిళా రెజ్లర్ పైన బీజేపీ ఎంపీ లైంగిక దాడి గ్యారంటీ. హత్రాస్ బాలిక లాంటి అత్యాచారాలు గ్యారంటీ. బిల్కిస్ బానో అత్యాచార దోషులకు క్షమాభిక్ష గ్యారంటీ. ప్రభుత్వ సంస్థల ప్రైవేటీకరణ గ్యారంటీ. నల్లధనం, అవినీతి పరులు దేశం దాటుడు గ్యారంటీ. ఈడీ, సిబిఐ విచారణ సంస్థల దుర్వినియోగం గ్యారంటీ. రాజకీయ ప్రత్యర్థుల్ని కేసులతో వేధించుడు గ్యారంటీ. దొంగలు పార్టీలో చేరితే కేసులు మాఫీ అవుడు గ్యారంటీ. ఇవన్నీ ప్రశ్నిస్తే దేశద్రోహులుగా ముద్రేసుడు గ్యారంటీ. ఇంత అవినీతి, అన్యాయం జరుగుతున్నా జనాలను మతం పేరుతోని మభ్యపెట్టి చెవుల పువ్వులు పెట్టుడు గ్యారంటీ.